నమస్కారం మాస్టర్స్. అందరికీ నమస్కారము. గీతలో యోగాలు ఏమేమి ఉన్నాయి, అవి ఏమి తెలియజేస్తున్నాయి, సమన్వయం సాధించగలమా అన్నది ఈ వీడియో యొక్క స్పెషాలిటీ. అయితే గీతలో ఉండేటువంటి యోగాలు, గీత చెప్పిన యోగాలు 4: కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, అదే రాజయోగం కింద కూడా చెప్పారు. అయితే కర్మయోగం ఏం చెప్తుందంటే స్వార్థరహిత కర్తవ్య కర్మలను గురించి చెప్తుంది. జ్ఞానయోగం ఏమో సత్యాసత్య వివేకముల గురించి చెప్తుంది. అయితే ఎటర్నల్ మోక్ష బంధముల మధ్య వ్యత్యాసాన్ని కూడా తెలుపుతుంది. భక్తి భగవంతుని పట్ల విశ్వాసము మరియు సమర్పణ భావ సమన్వయమును తెలియజేస్తుంది. రాజయోగము బుద్ధి నియంత్రణను తెలియజేస్తూ అనుసంధాన ప్రక్రియలను తెలియజేస్తుంది. అంటే వీని మధ్య సన్నిహిత సంబంధం ఈ 4 అనుబంధాల మధ్య ఉంటే అనుసంధానం అయితే అది యోగ ప్రక్రియ అవుతుంది. లేకపోతే ఇవి ప్రక్రియ కాదు. Kindly subscribe.